ఒక అద్భుత కళాఖండాన్ని, ఒక స్మగ్లర్ జీవిత ప్రయాణాన్ని చెప్పమంటే ఒక దాంట్లో కట్టకూడదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అంటే ఆయనకున్న ఫ్యాన్ బేస్ అయింది, అల్లు అర్జున్ అంటే ఆయనకు ఉంది అయింది.
హ్మ్.
ఆబ్వియస్లీ క్రాస్ చేయొచ్చు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేది చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి మేబీ ఎక్స్పెక్టేషన్స్ కూడా బాగానే ఉంటాయి.
హ్మ్.
నేను ట్రైలర్ చూసాం, చాలా బాగుంది ట్రైలర్ కూడా.
హ్మ్.
సో మేబీ క్రాస్ చేయొచ్చు, చేస్తుందని అనుకుంటున్నా.
హ్మ్. అంటే కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా! కొన్ని సీన్స్ కూడా వేరే సినిమా నుంచి కాపీ చేసినట్టు అనిపిస్తున్నాయి అనే విధంగా గూడా.
ఉమ్, అలా చూసుకుంటే ప్రతి సినిమా కాపీ చేసినవి ఉంటాయి బ్రో.
హ్మ్.
అలా ఏ సినిమా కాపీ చేయకుండా చేసి చూపించకపోతే ఆ కాపీ అనేది కామన్.
హ్మ్.
అది ఎంత కాపీ చేసినా పవన్ కళ్యాణ్ అల్లు స్టోరీనే పవన్ కళ్యాణ్ తీసి చూపిస్తే చూడరా, ఈజీగా చూస్తారు కదా.
హ్మ్.
ఏదన్నా అంతే, కాపీ ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
హ్మ్. అంటే పాన్ ఇండియా లెవెల్‌లో గూడా ఫస్ట్ ఫస్ట్ సినిమా గదా! పవర్ స్టార్ గారిది.
ఉమ్.
And that too deputy C M తర్వాత ఫస్ట్ సినిమా. మరి ఆల్ ఇండియా లెవెల్‌లో ఏ విధంగా ఉండబోతుంది క్రేజ్ సినిమాకి?
అది చాలా బాగుంటుంది బ్రో. ఎందుకంటే ఫస్ట్ ఇంపాక్ట్ ఏం పడుతుంది అంటే ఆయన డిప్యూటీ డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, సో అదొకటి.
హ్మ్.
ఇప్పుడు ఆయనకున్న క్రేజ్ ఒకటి. మొన్న పొలిటిక్స్ అయినప్పుడు మొత్తం ప్రచారాలు తిరిగాడు కదా, అప్పుడు ఇంకా క్రేజ్ పెరిగింది కాబట్టి అన్ని బేస్ చేసుకుంటే ఓవరాల్గా చాలా బాగా రీచ్ అయింది సినిమా మొత్తం.
అవును. హ్మ్.
అది
ఎంత ఎంత వచ్చే కలెక్షన్స్ ఎంత వరకు వచ్చే ఛాన్సెస్?
కలెక్షన్స్ ఎంతవరకు అంటే ఇప్పుడు చెప్పలేమండి. మేబీ పుష్పకి టూ థౌసండ్ క్రోర్స్ వచ్చినాయి అన్నారు, ఓవరాల్గా చూసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ అన్నారు, తర్వాత సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ అన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పుకోలేం, దీనికి వచ్చిన క్రోర్స్ మీద త్రీ డేస్ తర్వాత ఏదన్నా చెప్పగలం. కానీ నాకు తెలిసిన వరకు అయితే ఒక దాటొచ్చు, ఒక థౌజండ్ క్రోర్స్ దాటొచ్చు అనుకుంటున్నాను.
హ్మ్. అంటే ఖచ్చితంగా సినిమా క్రేజ్ అయితే వేరే లెవెల్‌లో ఉంటదంటారు.
ఆ, వేరే లెవెల్లో ఉంటుంది అది మాత్రం పక్కా.
Okay bro. Thank
Harihara Veeramallu చాలా హిట్ అవుతుంది.
హ్మ్.
కానీ పుష్పకు డబ్బులు ఎంత వస్తాయో అంత వస్తాయా అంటే నా విషయంలో మాత్రం పుష్ప టూకు వచ్చినంత డబ్బులు హరిహర వీరమల్లుకు రాకపోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
కానీ పేరు మాత్రం అంతకంత ఎక్కువ వస్తుంటుంది.
హ్మ్.
ఎందుకంటే హరిహర వీరమల్లు అనే సినిమా చాలా మంచి సినిమా. అందులో పవన్ కళ్యాణ్ గారి గెటప్ కూడా చాలా మంచిగా ఉంది. అందులో నేను కూడా షూట్ వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఆ సినిమా మాత్రం అంటే నేను చిన్న జూనియర్ కాబట్టి నేను కనబడతానా కనబడతా నాకు తెలియదు.
హ్మ్.
కానీ ఆ సినిమాకి షూట్కి వెళ్ళాను కాబట్టి ఆ డైరెక్టర్ గారు ఎంత కష్టపడి పనిచేశారో నేను చూశాను. ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ చాలా హిట్ అవుతుంది.
హ్మ్.
కానీ పుష్ప టూకు వచ్చినంత డబ్బులు మాత్రం రాకపోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ ట్రైలర్ విషయంలో ట్రైలర్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ చాలా ఎక్కువ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రతి దేశంలో దేశ దేశాలు కూడా మన ఇండియా అందరూ చూస్తారు కాబట్టి ఖచ్చితంగా అది మంచి సక్సెస్ అయింది ట్రైలర్.
చేస్తుంది పవన్ కళ్యాణ్ కాబట్టి చేస్తుంది పక్కా.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే.
ఓకే.
సో పుష్ప కన్నా పవన్ కళ్యాణ్ ఇది హరిహర వీరు అదే వస్తుంది.
డెఫినైట్‌లీ క్రాస్ చేస్తదంటారు.
డెఫినెట్లీ క్రాస్ చేస్తుంది.
అంటే ఏ నమ్మకంతోని చెప్తున్నారు?
నమ్మకం ఏం లేదు, అందరిలో ఏం చెప్పాను నేను, నా నంబర్ ఇస్తా తిట్టండి అని చెప్పి క్రాస్ అయితే చేస్తాను.
ఆ!
లైక్ హాఫ్ హాఫ్గా చెప్తాను నేను.
ఆ! అంటే ట్రైలర్‌లో గూడా కొన్ని సీన్స్ అనేవి గూడా కాపీ పేస్ట్ చేశారు. 'బాహుబలి' గావచ్చు అండ్ లేకపోతే 'త్రిబుల్ ఆర్' నుంచి చేశారని అంటున్నారు.
నేను చూడక ముందే ఇచ్చేస్తే ఎట్లుంటే, చూసినాక కదా మాట్లాడాలి, చూసి మాట్లాడాలి.
హ్మ్.
చూడక ముందే ఇది చేసిర్రు అది చేసిర్రు అంటే ఏమొస్తుంది?
హ్మ్.
అన్న సీజీ వర్క్ బాగాలేదు అని అంటున్నారు, మరి సినిమా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి అని చెప్పి చాలా మంది అంటారు, మీరేమంటారు?
ఎవడు ఒపీనియన్ ఆడదన్న. నాకు ఇప్పుడు ఈ మూవీ నచ్చలేదని చెప్తే నేను పోయి చూస్తా పక్కా.
హ్మ్.
హ్మ్.
నాకు నచ్చుతుంది, నీకు నచ్చలేదంటే నాకు నచ్చుతుంది కదా.
హ్మ్.
హ్మ్.
ఏదో ఒకటి ఎవడు ఒపీనియన్ ఆడికి ఉంటుంది.
అంటే పవర్ స్టార్ గారి first time pan India cinema కదా! That two deputy C M తర్వాత ఫస్ట్ సినిమా. మరి ఎక్స్‌పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమా మీద?
ఐడియా లేదు, బాగానే పోతుంది అని చెప్తా నేనైతే. ఎందుకంటే ఈసారి
అంటే లుక్స్ పరంగా కావచ్చు, లేకపోతే స్టోరీ పరంగా కావచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీ. ఇంతకుముందు ఎప్పుడు ఇట్లాంటి స్టోరీ చేయలే. ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు సినిమా?
బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే.
బ్రో
లైక్ దేన్ని డిస్క్రిమినేట్ చేసేదానికి ఏం లేదు, పోయి చూసాకే అంతా మాట్లాడతాం.
ట్రోలర్స్కి ఏం చెప్తారు?
వాళ్ళు పిచ్చిపోకలు బ్రో, వాళ్ళని ఏం పట్టించుకుంటాం మనం. వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్పుకుంటూ పోతారు, వాళ్ళకి నచ్చని హీరోస్ మీద.
Okay, super super, thank.
అంతే.
అంత పుష్ప కన్నా రెట్టింపు కూడా క్రాస్ చేస్తుంది.
వస్తలేదా?
ఎందుకంటే హరిహర వీరమల్లు అంటే పవన్ కళ్యాణ్ అంటే ఒక సూపర్ డూపర్ హిట్ అవుతుంది ఈ సినిమా కూడా.
కొంచెం జూమ్ చేయనా?
ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకుంటే గిట్ట డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా కాబట్టి కంపల్సరీ ప్రజలు కూడా మరి రాజకీయ రంగంలో ఉన్నాడు.
జూమ్ జూమ్ చేయి, జూమ్ చేయి, లైట్గా జూమ్ కొట్టు.
ఇప్పుడు సినిమా ఏ విధంగా ఇచ్చినందుకు కూడా ప్రజలు కూడా ఆకాంక్షిస్తారు, సినిమా ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలని చూస్తారు.
దగ్గర ప్రశాంతంగా నిలబడు, ఇట్లా వన్ సైడ్ అయితే
కాబట్టి కంపల్సరీ పుష్ప కన్నా డబుల్ రెట్టింపు కూడా రికార్డ్ బ్రేక్ చేస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో కూడా ఫస్ట్ సినిమా కదా పవర్ స్టార్ గారిది. మరి ఆ, దేశవ్యాప్తంగా ఎట్లుంటుంది అనుకుంటున్నారు ట్వంటీ ఫోర్త్ కి?
కంపల్సరీ సూపర్ డూపర్ హిట్ గానే ఉంటది దేశం అంతా కూడా మొత్తం. ఇలా ప- ప- పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక మన వరల్డ్ వైడ్ హీరో, అసలు దేశం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి మన తెలుగు వారు ఎవరున్నా కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్యూటీలు కూడా బంద్ చేసుకొని ఫస్ట్ సినిమాకి వెళ్తారు. అంత క్రేజ్ కాబట్టి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసి మీ ఇలా టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ ఇలా అన్ని ఇండస్ట్రీలను కూడా రికార్డులు కూడా బ్రేక్ చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇప్పుడు హరిహర వీరమల్లు అనే సినిమా మైథలాజికల్ మూవీ, ఒక అద్భుతమైనటువంటి కథ, అది స్మగ్లర్ కథ.
హ్మ్.
రెండింటికి కంపేర్ చేసి చెప్పమంటే నేను ఎక్కడ చెప్తాను? ఒక అద్భుత కళాఖండాన్ని, ఒక స్మగ్లర్ జీవిత ప్రయాణాన్ని చెప్పమంటే ఒక దాంట్లో కట్టకూడదు.
హ్మ్. హ్మ్.
అది ఓ రకంగా మసాలాగా హిట్ అయింది. ఇది మన సంస్కృతి సాంప్రదాయాలు, మన ఇతిహాసాల కథల వల్ల వచ్చినటువంటి కథ కాబట్టి ఇది కూడా సెన్సేషనల్ హిట్ అవుతుందని నమ్ముతాను.
హ్మ్. అంటే స్టోరీ విషయం పక్కన పెడితే కలెక్షన్ల విషయంలో ఇప్పుడు వ్యూస్ పరంగా క్రాస్ అయింది ఓకే, బట్ కలెక్షన్ల విషయంలో క్రాస్ చేస్తుందా లేదా?
క్రాస్ చేస్తుందా లేదా అని మనం జడ్జిమెంట్ చేయలేం, కానీ కాకపోతే అద్భుతమైన హిట్ మాత్రం అవుతుంది, సెన్సేషనల్ హిట్ అవుతుంది, బ్రహ్మాండమైన హిట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఒక సినిమాతో పోల్చి ఆ అవతల సినిమా వాళ్ళని మనకి కించపరచకూడదు, ఎందుకంటే అతను కూడా సినిమా వాడు కాబట్టి.
హ్మ్.
ఏదేమైనా హరిహర వీరమల్లు మన ఇండియాలో ఉన్నటువంటి ఒక వీరుడి కథ, గతించిపోయినటువంటి ఆ కథని మనం చూడబోతున్నాం, ఒక అద్భుత సినిమాని చూడబోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఆ సినిమా సెన్సేషనల్ సృష్టించబోతుంది, ఇది మాత్రం నిజం.
హ్మ్. అంటే పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ సినిమా కదా పవర్ స్టార్ గారిది.
అవును,
అంటే ఆయనకు తెలుగు రాష్ట్రాలు కాకుండా మిగతా రాష్ట్రాల్లో అంత ఆదరణ లేదు, వాళ్ళు ఆదరిస్తారా లేదని కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు రాజీ రాజకీయ నాయకుడిగా పరిణితి చెందిన తర్వాత మన దేశంలో ఆ, ప్రధానమంత్రి గారి కంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్.
ఈయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే ఈయనేనా అని కూడా తెలుసుకుని మరీ సినిమా చూస్తారు. ఇది ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో నేను చెప్పలేను, కానీ ఒక అద్భుత విజయాన్ని మాత్రం సాధించబోతుంది.
హ్మ్. అంటే ట్రైలర్‌లో కూడా కొన్ని త్రిబుల్ ఆర్ గాని, బాహుబలి నుంచి కాపీ చేసిన సీన్స్ ఉన్నాయని కూడా కొంతమంది అంటున్నారు.
ఉమ్.
దాన్ని ఎంతవరకు మనము
యుద్ధం సీన్స్ ఉంటే అలానే ఉంటాయి, అన్ని యుద్ధం సీన్స్ ఒకేలా ఉంటాయి. ఈ యుద్ధాలు ఏం కొత్తగా మారేవు, కోతుల్లో మారిపోరు కదా, మనుషుల్లాగా యుద్ధాలు చేస్తారు.
హ్మ్.
కాబట్టి సీన్స్ అన్నీ ఒకేలా కనిపిస్తాయి. ఒక రాజ్య ఒక రాజుల యుద్ధం సీన్స్ ఏమన్నా ఉంటే మైథలాజికల్ సినిమా సినిమాలో కానీ పౌరాణిక సినిమాలో కానీ యుద్ధ సీన్స్ ఒకే రీతిలో ఉంటాయి.
హ్మ్.
కాబట్టి దానికి దీనికి పోల్చ పో- పో- యుద్ధం వేరే విధంగా చేయలేరు కదా.
మరి అట్లా ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు సార్?
వాళ్ళు దరిద్రులబ్బా. పవన్ కళ్యాణ్ ట్రోల్ చేస్తున్నారంటే వాడు బుద్ధి లేని సన్నాసి.
హరిహరన్ కంటే అంటే ఆ సినిమా తీసింది హైలైట్ అనుకుంటా.
హ్మ్.
దానికంటే పుష్ప టూ కంటే దీనికంటే హైలైట్ అనుకుంటా.
హ్మ్.
సో అంత సినిమా అంత బాగా తీసారంటే ఇంకా ఆ రేంజ్ చూసుకోవాలి.
హ్మ్. ఆ!
అది మాట.
అంటే ఇప్పుడు వ్యూస్ పరంగా ఈ విధంగా ఉంది. మరి కలెక్షన్‌ల పరంగా కూడా అదే విధంగా ఆహ్, పుష్ప టూని క్రాస్ చేస్తదా హరిహర వీరమల్లు?
అది చెప్పలేం మరి, ఫ్యాన్స్ బట్టి ప్రకారంగా ఉండిద్ది కదా. ఆ ఫ్యాన్స్ ప్రకారంగా వాళ్ళే సపోర్ట్ చేయాలి మరి.
ఆ! ఆ!
ఆ చేస్తేనే కదా, ఒక ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తేనే మన హైలైట్ అయ్యేది.
ఆ!
ఫ్యాన్స్ సపోర్ట్ లేకపోతే ఇంకా హైలైట్ అవ్వదు కదా మరి.
హ్మ్. అంటే నిన్న ట్రైలర్ చూసిన తర్వాత మీకేమనిపించింది? ఆ ట్రైలర్ చూస్తే? కొన్ని సీన్స్ ఏమైనా ఆహ్, రిపీటెడ్‌గా అనిపించినాయా?
ట్రైలర్
లేకపోతే ఎట్లా?
నేను ట్రైలర్లు అయితే నేను చూడలేదు కానీ వాస్తవంగా ప్రజలు చూసే దాన్ని బట్టి ఉంటుంది కదా.
ఆ! ఆ!
పొలిటికల్ ఫ్యాన్స్ మొత్తం అంటారు కదా, వాళ్ళే ఇంకా వాళ్ళే హైలైట్ చేసేది.
ఆ! హ్మ్.
సో వాళ్ళే డిటేషన్ చేసేది వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు థియేటర్లకు వెళ్ళాక సినిమా చూస్తేనే కదా, సినిమా చూసిన తర్వాత వాళ్ళు చెప్పేది వాళ్ళే కదా.